సభాయ నమః. ఈరోజు శ్రీ నిజానంద మిట్టపల్లి సత్యనారాయణ స్వాముల వారిది షోడశోపచారం
16వ వార్షికారాధన.
షోడశ ఆరాధన, 16వ సంవత్సరం ఆరాధన. ఈ సందర్భంలో వారి సుపుత్రులైన శ్రీ నిత్యానంద మిట్టపల్లి కృష్ణమూర్తి గారు, వారు మాకు ఒక 6 సంవత్సరాల క్రితమే పరిచయం, మా ఊరికి వచ్చారు. అధ్యక్షులైనటువంటి శ్రీ అబ్బాస్ గారు, వారు పరిచయం అయిన వారికి, అధ్యక్షతనంగా ఉన్నటువంటి వారికి నమస్కరిస్తూ, ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి వారందరూ కూడా అన్ని విధాలుగా పరిపూర్ణ బోధ వరకు ప్రారంభంలో కొందరి కొందరి మతాలను అనుసరించి వస్తూ పరిపూర్ణ బోధ వరకు తెలిసినటువంటి వారే ఉన్నారని నేను గమనిస్తూ ఉన్నాను. కనుక ముందుగా గురు ప్రార్థనలో ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవత్ వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. మద్గురువు గారికి నమస్కరిస్తూ, గురువుని, ఆత్మను, ఈశ్వరుడిని ఒకే చూపుగా చూడడం, అలాగే దక్షిణామూర్తి స్వరూపము విచారిస్తే వ్యోమవత్ ఆకాశం అంతటా శూన్యమైనటువంటిది, అది నిండుకొని ఉన్నది, అది నిరాకారమై ఉంది, కాబట్టి సర్వవ్యాప్తమైందిగా ఆ దేహాన్ని చూస్తూ ఉన్నాం. అలాంటి భావంలో మనం ప్రయాణిస్తూ ఈ సంప్రదాయంలో మనం చేరామంటే ఒక అదృష్టం. ముందుగా మనం సాంప్రదాయపరంగా లేమా అంటే ఉన్నాం, సంస్కృతి పరంగా లేమా అంటే ఉన్నాం. మనకు సంస్కృతి నేర్పించినటువంటిది ఏంది అంటే, మనము మనుషులము అనేటటువంటి జ్ఞానం వచ్చుట చేతనే పక్కనున్న వారంతా విద్య తెలిసిన వారు ఓ సంస్కృతిని సూచించారు. దేవుడు ఉన్నాడు అని సూచించారు. ఆ దేవుడు 33 కోట్ల దేవతల రూపంలో ఉన్నాడు అని సూచించారు. సూచించిన విచారించిన ఆ మాటను విని మనము నమ్మి దేవుడు ఉన్నాడు. అయితే ఏం చేస్తాడు? మనం ఏది కోరితే అది ఇస్తాడు. మనం ఏది చేసినా మంచి చేయాలి, చెడు చేయకూడదు అనేటటువంటి విషయాన్ని చెప్తూ వచ్చారు. అది నమ్మినాం. ప్రారంభంలో దేవుడు ఉన్నాననేటటువంటి యొక్క భ్రాంతిలో పడ్డాం. అది అయినా ఎందుకు పడ్డాము అంటే మనకేదో ఇస్తాడు కావచ్చు కనుక మనం ఇచ్చుట కొరకు ఆశించి ఆ భ్రాంతిలో మునిగిపోయినాం. కానీ విచారించలేం. అక్కడి ప్రాథమికమైన స్థానం అది. మనం వచ్చినాం అక్కడికి, దేవతలను పూజించాం, వాళ్ళతో ఏదో ఒకటి వరహాలను అందుకుంటామని అనుకున్నాం. అలాగా చేస్తూ వచ్చాం. కొంత దూరం వచ్చిన తర్వాత అదంతా పురాణ వాగ్మయం చెప్పినటువంటి విశేషం. పురాణ వాగ్మయంలో మొత్తం అంతా ఇదే, దేవతలు ఉన్నారు, మనం సేవించాలి అంటే ఒక సంస్కృతిని తెచ్చి వస్తునిచ్చే జ్ఞానం లేకపోయినా ఓ సంస్కృతి పరంగా భక్తిని కలిగించడానికి చాలా దోహదపడింది. అదొక ప్రాథమికమైనటువంటి భావం. మెల్లగా ఉపనిషత్తు వచ్చింది. అది వరకు లేదా అంటే ఉంది, కానీ ఉపనిషత్తు ఎలా ఉంటుందంటే అది గురు శిష్య న్యాయంగా ఉంటుంది. గురు శిష్య న్యాయంగా ఉంటేనే ఆ విషయము బోధపడుతుంది. కనుక మనకు గురు శిష్య న్యాయంలో ఏం జరిగింది అంటే, ముందు పురాణ పద్ధతిలో ఉండేటటువంటి దేవుణ్ణి దర్శించమని చెప్పడము, మనం ఆశించడము, దేవునికి ఆరాధనలు పూజనలు చేయడము, అభిషేకాలు చేయడం చేసినాం. కానీ వీరు వచ్చి ఏమన్నారు అంటే, దేవుడు మీకు చెప్పినటువంటి దేవతల యందే లేడు, ఆ దేవతల యందు నీ యందు చరాచర జీవుల యందు ఉన్నవాడు దేవుడు అని సూచన చేశారు వీళ్ళొచ్చి. ఆ మార్గం మనకు ఎక్కడొచ్చినాక తెలిసింది? ఉపనిషత్ మార్గం ఎక్కడ తెలుస్తుంది అంటే కేవలం గురువు యొక్క సత్సంగం వలన తెలుస్తుంది. ఇటువంటి గురువు యొక్క సత్సంగం వలన ఏం తెలిసింది మనకు అంటే, దేవుడు ఎక్కడున్నాడంటే మునుపు ఆ దేవుళ్ళే ఉన్నారు అనుకున్నాం, 33 కోట్ల దేవతలు. కానీ ఇప్పుడేం తెలిసింది గురువు దగ్గరికి వచ్చేవరకల్లా, ఆ దేవుడు ఎవరైతే ఉన్నాడో, ఆ ఆత్మ ఏదైతే ఉందో అన్ని శరీరముల యందు ఉంది, అది నిన్ను మొదలుకొని తక్కిన శరీరాలందు ఉంది. కనుక అది ఎలా ఉంది అనేది మళ్ళీ ఇంకొకసారి అది ఎలా ఉంది అన్నప్పుడు ఇప్పుడు మనకు స్వరూప జ్ఞానం కలగాలి. మనకు మొదట్లో భ్రాంతి ఉంది. ఎందుకు అంటే ఏదో ఇస్తాడు, ఏదో అవుతుంది అనేటటువంటి యొక్క విధానమైన భ్రాంతి ఉంది. ఆ భ్రాంతి చేత మనం ఉన్నాం. నేను మనిషిననే భ్రాంతి ఉంది, మీరు మనుషులనే భ్రాంతి ఉంది. కానీ నేను మనిషినా అనే జ్ఞానం నాకు వచ్చింది, మనందరికి వచ్చింది. కానీ ఇప్పుడు నేను మనిషినైతే భ్రాంతిలో పడతాను, నేను మనిషిని కాదు ఆత్మను అంటే భ్రాంతిలో నుంచి బయటపడతాను. నేను మనిషిని కాదు, కేవలం అహం బ్రహ్మస్మి, నేను ఆత్మనని జ్ఞానము తెలుసుకుంటే ఈ మనిషి అనే భ్రాంతి నుంచి బయటపడతాము. ఇంకా దేవతలు వేరువేరుగా కొలిసేవారు ఉన్నారనేటటువంటి భావాన్ని నుంచి కూడా బయటపడతాము. ఎప్పుడు బయటపడతాము అంటే స్వరూప జ్ఞానము ఏదైతే ఆత్మ అయితే ఉందో ఆ ఆత్మను నేననేటటువంటి జ్ఞానము ఉపనిషత్తు నేర్పుతుంది. ఆ ఉపనిషత్తు నేర్పించడానికి గురువు అవసరం, గురు సేవ అవసరం. కనుక మనకు స్వరూప జ్ఞానం వచ్చినప్పుడే ఈ భ్రాంతుల నుంచి బయటపడతాం. అలాగే నేనెవరిని అంటే ఇప్పుడు ఏమర్థమైంది మనకు? నేను మనిషిని అని. రెండోసారి ఏమర్థమైంది? గురు ఉపదేశం తీసుకున్న తర్వాత నేను మనిషిని కాదు, మనుషులలో ఉండేటటువంటి చరాచర జీవులలో ఉండేటటువంటి యొక్క ఆత్మను నేను అనేటటువంటి జ్ఞానం వచ్చింది. ఈ జ్ఞానం వచ్చిన తర్వాత మమాత్మ సర్వభూతాత్మ అనే జ్ఞానం వచ్చింది. మమాత్మ సర్వభూతాత్మ అనే జ్ఞానం వచ్చిన తర్వాత ఇంకా వేరే దేవుణ్ణి వెతుకుతామా? ఎక్కడన్నా వెతికితే కనపడతాడా? ఒకవేళ వెతకలేకపోతే నన్ను తప్ప ఇంకొకడు కనపడడు, నేనే కనపడతా, అంతటా అన్నిట్లో నేనే ఉన్నాననేటటువంటి జ్ఞానం వచ్చింది. ఇలాగూ ఇటువంటి జ్ఞానం వస్తే ఏదైతే భ్రాంతులు ఉండెనో ఆ భ్రాంతుల నుంచి బయటపడతాము. మనకి అనేకమైన భ్రాంతులు ఉండేటివి. ఏదో ఒక రకమైన దేవతను, ఆ దేవుణ్ణి ఆరాధిస్తే ఇటువంటిది మనకు కలుగుతుంది అనేటటువంటి ఒక భావంలో ఉండేవాళ్ళం. కానీ అదే విషయం స్వరూప జ్ఞానం వచ్చిన తర్వాత అక్కడ నుంచి ఏమైతే నాకు వచ్చేది లేదు, ఎక్కడైతే వస్తే అక్కడ పోతే నాకు భ్రాంతే వస్తుంది, భ్రాంతిలోనే పడుతున్నాను, స్వరూప జ్ఞానం కోల్పోతున్నాను అనేటటువంటి జ్ఞానం కలిగిన తర్వాత కేవలం నేను ఆత్మను అనుభవంలోకి రావడం చేతనే అన్ని భ్రాంతులు పోయినాయి. ఇప్పుడు నేననేది ఒకటి మిగిలింది. ఈ నేననేది శాశ్వతంగా ఉంటుందా, అశాశ్వతంగా ఉంటుందా, ఇది ఎంతవరకు సత్యం అనేటటువంటి విషయం గురు శిష్య న్యాయంలో మళ్ళీ సంవాద రూపంగా ఉంది. దాన్ని విచారించాం మనం. ఈ నేననేది ఏదైంది? గుర్తెరిగే శరీరం అయింది. గుర్తెరిగే శరీరం అంటే ఏంది? కేవలం జ్ఞానం. జ్ఞానము సత్యమైందేనా అని విచారిస్తే, ఇప్పుడు జ్ఞానం జ్ఞాతగా ఉన్నప్పుడు అన్నిటి విషయాలన్నిటి తన లోపల ఉంచుకుంటుంది. కానీ ఈ జ్ఞానానికి నాశనం ఉందా లేదా అంటే ఇప్పుడున్న జ్ఞాపకం ఇంకొకసేపటికి మరపు వస్తున్నది. అంటే దీని యందు మరుపులు తెరుపులు ఉన్నాయనేటటువంటి భావాన్ని మనం అర్థం చేసుకుంటున్నాం. కనుక ఇక్కడ ఏమంటున్నాడంటే, జన్మకు మూలమైంది ఒకటి ఉంది అని అన్నప్పుడు దాన్ని అన్నారు ఆత్మ నుంచి ఇవన్నీ వచ్చాయని. ఆత్మ నుంచి రావడమా? ఆత్మ నుంచి ఏది రాదు. మరి దేని నుంచి వస్తుంది అనే విషయాన్ని మళ్ళీ మెల్లగా మనం కొంత బయటకు వెళ్తే మనకు భ్రాంతి దేని నుంచి వచ్చింది గురువుగారు చెప్పారు. ఇప్పుడు అన్ని విధాలుగా ఆయన ఆ ఉపన్యాసంలో 35 నిమిషాలు ధారాళంగా చెప్పేటప్పుడు భ్రాంతి గురించి, భ్రాంతిని ఎలా విడిపించుకునే దాని గురించి కూడా ఉదాహరణలు చెప్పారు. కానీ మీరు ఎంతమంది గ్రహించారో నాకు తెలియదు. కానీ ఒక తాడు ఉంది, ఆ తాడును చూసి పాము అనుకుంటున్నాడు. ఎప్పుడు ముందు తాడును చూసిండు, పామును చూసిండు, రెండు చూసినాడు వాడు. కానీ ఆయన చీకట్లో తాడును చూడడమే చేతనే ఆయనకు పామని తోచింది. కానీ అది విచారిస్తే విచారించిన వాడికి మాత్రమే తాడు, విచారించని వాడికి పామే. మనమందరం కూడా ఈ ఉదాహరణ చేత స్వరూపాన్ని విచారిస్తే నేను ఆత్మను, స్వరూపాన్ని విచారించకపోతే ఈ శరీరమైన దేహమును. అలాగే మనకు ముత్యపు చిప్ప వెండిలాగా కనపడుతుంది అని చూస్తుంటాం. కానీ అది ముత్యపు చిప్పను ముత్యపు చిప్పగా గుర్తిస్తే భ్రాంతి లేదు. ముత్యపు చిప్పను వెండిగా గుర్తిస్తే దాని మీద ఆశతో భ్రాంతి వచ్చింది. కాబట్టి దాన్ని యథాతథంగా గుర్తించినప్పుడే వాడికి యథార్థమైన జ్ఞానం వస్తుంది, దాని నుంచి భ్రాంతి బయటపడుతున్నాడు.
మనకు దానికి చీకట్లో మొద్దును చూసినాం, ఆ మొద్దును చూస్తే దొంగవాడని అనిపించింది. కానీ విచారించి చూస్తే దానికి విచారించని వాడికి అది మొద్దు దొంగనే అయ్యింది. అక్కడి నుంచి భయభ్రాంతులకు లోనై పారిపోయిండు. ఇంకా కొంతమంది కూడా చెప్పిండు అక్కడ ఒక దొంగ ఉన్నాడని, వాళ్ళకు కూడా భయమైంది. ఇలాంటివి కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఎవడు విచారించిండో అది మొద్దును మొద్దుగానే విచారించిన వాడికి దొంగ భ్రాంతి పోయింది, ఆ భయము నుంచి బయటపడ్డాడు. అట్లాగే మనకు కల వస్తుంది. ఈ కల రావడానికి మూలం, తాడును పాముగా గుర్తించడానికి మూలం, ఏది ముత్తిపుచ్చిపోని ఎండుగా గుర్తించడానికి మూలం, మొద్దును దొంగవాడిగా గుర్తించడానికి మూలం ఏంది? మన అంతఃకరణ. మన అంతఃకరణ ఏం చేసింది? ఇది భయప్రజ్ఞ కలిగింది. ఎలా ఉంటుంది మనసు అంటే, నా మనసే ఆ తాడును చూసి పాము అనుకున్నది, కానీ అదే మనసు నాకు చెప్పింది ఏమని? అది పామేనని. ఇప్పుడు దాన్ని ఏది సృష్టి చేసుకుంది? నేనే సృష్టి చేసుకున్నా కదా అది తాడును పామని, నేనే సృష్టి చేసుకున్నా కదా అది ముత్తెపు చిప్పను వెండి అని, నా మనసే కదా దాన్ని వెండి అనుకున్నది, నా మనసే కదా దాన్ని పామును తాడనుకున్నది, నా మనసే కదా మొద్దును దొంగవాడనుకున్నది, నా మనసే కదా ఈ ప్రపంచమంతా స్వప్నంలో కనపడుతుంది అనుకున్నది. కాబట్టి దానిని విచారించిన మనస్సు మనకు బయట కానీ అది మోసం చేస్తూ ఉంది. ఆ మనసుకే మనం చెప్పాలి ఇప్పుడు అది నువ్వు భ్రమపడ్డావని. ఆ బుద్ధికే మనం చెప్పాలి ఇప్పుడు ఆ వస్తువు ఆ వస్తువు కాదు, నువ్వు అనుకున్న వస్తువు కాదు, అది వేరే వస్తువు అని. అప్పుడు మనము స్వరూప జ్ఞానం తెలుసుట చేతనే భ్రాంతిలో నుంచి బయటపడతాం. ఆ భ్రాంతిలో నుంచి బయట, ప్రపంచికమైన భ్రాంతిలో నుంచి బయటపడ్డ తర్వాత నేనన్న భ్రాంతి ఒకటి ఉంది కాబట్టి, అహం బ్రహ్మస్మి అనేటటువంటిది ఒకటి ఉంది కాబట్టి అది సత్యమా అసత్యమా అని అన్నప్పుడు ఆ దాన్ని విచారణ చేయడానికి పెద్దలు ఉన్నారు. అది ఏం చెప్తారు వాళ్ళంటే, అది గుర్తెరిగే శరీరం, ఆ గుర్తెరిగే శరీరం చైతన్యం, ఆత్మ, బ్రహ్మము, ఇంకోటి ఇంకోటి రకంగా చెప్తూ ఉంటారు. కనుక మనకు ఈ దాని నుంచి షోడశి ఆరాధన లోపల షోడశి మూలము లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అనేటటువంటి యొక్క గురువు చేత విన్నట్లయితే, ఏమీ లేని దానిని ఏమీ లేదని యథార్థంగా తెలుసుకున్న వాడికి మాత్రమే జనన మరణముల నుంచి బయటపడతాడు తప్ప, లేకపోతే ఏమి లేదని విన్నవాడికి నమ్మిన వాడికి మోసమే.
నమ్మిన వాడికి మోసం, విచారించిన వాడికి మోసంకు బయటపడతాడు. విచారించాలన్నా నమ్మాలన్నా అంటే విచారించిన వాడికే జ్ఞానం వస్తుంది, నమ్మిన వాడికి జ్ఞానం రాదు, వాడు మోసపోతాడు, బయటపడడు. ఇది అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తూ విరమిస్తాను.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.